రాష్ట్ర ప్రజలందరికీ ముందుగా 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన స్వతంత్ర భారతదేశానికి స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు మనం పూర్తి చేసుకున్నాం. ఆనాడు బ్రిటిష్ వారి పాలకులపైన అనేక మంది స్వతంత్ర సమరయోధులు చేసినటువంటి పోరాటం, ముఖ్యంగా గాంధీ గారు చేసినటువంటి అహింస ఉద్యమం మరి ఎంతో స్ఫూర్తినిచ్చింది. అనేక మంది మన రాష్ట్రానికి సంబంధించినటువంటి అల్లూరి సీతారామరాజు గారు కానీ, భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు కానీ, అయ్యదేవర కాళేశ్వరరావు గారు కానీ, ఇలా అనేక మంది, అలాగే తోట నరసయ్య గారు, అనేక మంది స్వతంత్ర సమరయోధులు పోరాట ఫలితమే ఈరోజు మనకి స్వతంత్రం వచ్చింది. 79 సంవత్సరాలుగా మరి భారతీయులందరం కూడా కలిసి ఐకమత్యంగా ఇవాళ ఎప్పుడు ఎన్ని ఇబ్బందులు వచ్చినా కలిసి ఐకమత్యంగా ముందుకెళ్తున్నాం. కుల మతాలకు అతీతంగా మనం నిలబడతా ఉన్నాం. మరి మొన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ మరి ఇప్పటికి కూడా పక్క దేశాలు, పాకిస్తాన్ లాంటి దేశాలు మన మీద ఇబ్బందులు కలిగిస్తున్న భారతీయులంతా కూడా ఏకమై కుల మతాలకు అతీతంగా నిలబడుతున్నటువంటి విధానం నిజంగా ఒక స్ఫూర్తిదాయకం. ఖచ్చితంగా ఇది రాబోయే భావితరాలకి ఒక స్ఫూర్తిగా మనం అందరం కూడా నిలబడాలి. మనం అందరం కలిసి ఐకమత్యంగా రాష్ట్రాన్ని, దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించుకోవడానికి అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఇవాళ ఎన్ని ఇబ్బందులు వచ్చినా అనేక దేశాల్లో అనేక రకాలుగా మరి అక్కడ పోరాటాలు చేస్తూ ఉన్నా మనకిచ్చినటువంటి ఈ రాజ్యాంగం మనం నిలబెడతా ఉంది. మన స్ఫూర్తి, భారతీయ ప్రజల స్ఫూర్తి, నాయకుల స్ఫూర్తి ఇవాళ ఇంకా రాబోయే తరాలకు కూడా ఈ స్వతంత్ర ఫలాలు తప్పకుండా దక్కుతాయని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను.